Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job Illustrator. ఈ ఉద్యోగంలో మీరు బుక్స్, వెబ్సైట్స్, మార్కెటింగ్ క్యాంపెయిన్స్ కోసం కస్టమ్ ఇలస్ట్రేషన్స్ క్రియేట్ చేయడం జరుగుతుంది. Character design, infographics, digital sketches, concept art వంటి ఇలస్ట్రేషన్ ప్రాజెక్ట్స్ హ్యాండిల్ చేయడం అవసరం. ఈ ఉద్యోగం ఫుల్లీ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. రోజుకు 3-6 గంటలు డెడికేట్ చేసి ఫ్లెక్సిబుల్ టైమింగ్లో పని చేయవచ్చు. Salary competitive, project or monthly బేసిస్లో ఉంటుంది. కొత్త వారికి ఇలస్ట్రేషన్ టూల్స్ మరియు టెక్నిక్స్ పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. దీనివల్ల మీరు రిక్వైర్డ్ స్కిల్స్ నేర్చుకుని క్వాలిటీ ఇలస్ట్రేషన్స్ ప్రిపేర్ చేయవచ్చు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 880. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా తెలుగు హోమ్ వర్క్ జాబ్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.